తర్వాత ఒక ఐదారు సంవత్సరాల వరుస కంటిన్యూగా నేను మంచి మంచి యాక్టర్లందరినీ తీసుకొచ్చి పరిచయం చేయడం జరిగింది. ఇక్కడ ఒక అలవాటు ఉంది, రాష్ట్రంలో
వాళ్ళు మన ధర్మవరం గ్రామంలో ఎందరో మహానుభావులు, కళాకారులు ఆచంట వెంకటరత్న ఏవి సుబ్బరామరెడ్డి
బొల్లా ప్రకాశ్రావు గారు నన్ను ఆశీర్వదించి ఒక వంద రూపాయలు బహుకరించారు. వారిని నా సర్వీస్ డెలివరీలు కాపాడాలని ప్రార్థిస్తున్నాను. కొత్త గోపాయి గారు నన్ను ఆశీర్వదించి ఒక వంద రూపాయలు బహుకరించారు. వారిని నా సర్వీస్ డెలివరీలో కాపాడాలని ప్రార్థిస్తూ ఉన్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నన్ను మర్చిపోకుండా, నాకు నాటకం ఇవ్వకపోయినా నన్ను అడుగుతూ ఉండేవాళ్ళు రాష్ట్రంలో ఎవరు మంచి యాక్టర్లు అని. మంచి మంచి యాక్టర్ రాష్ట్రంలో ఎవరుంటే కొత్తగా వచ్చుంటే వాళ్ళని ఇక్కడ ఈ ధర్మవరంలో మన తిరునాళ్ళలో పరిచయం చేయటం వాళ్ళకి ఆనవాయితీ. అది కూడా విలేకరి శ్రీనన్న గారు ఐదారు సార్లు చూసి విచారించి, ఒకళ్ళు చెప్తే కూడా వినేవాడు కాదు, విచారించి మంచి యాక్టర్లు తీసుకొచ్చి ఇక్కడ పరిచయం చేసి చేయడం జరిగింది. చాలామంది పెద్ద యాక్టర్లు అయ్యారు ఇక్కడ ఆడిన తర్వాత. అట్లాగే నేను కూడా ఇక్కడ ఆడబట్టే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం కాదు అన్ని రాష్ట్రాల్లో నాకు మంచి పేరు రావడం కానివ్వండి, యూట్యూబ్లు, వాట్సాప్లు, నెట్లో కొడితే అద్దంకి శ్రీనివాసరావు చింతామణి నాటకం వచ్చేటట్టుగా ఆ స్థాయికి ఎదగడానికి ఈ గ్రామం విలేకరి శ్రీనాన్న గారు, ఈ గ్రామ పెద్దలు, ఈ ఉత్సవ కమిటీ వారు అందరూ కూడా నన్ను ఆశీర్వదించారు.
చూస్తూనే ఉండం మీకు.
వారి ఆశీర్వాదాలతోటే ఇంతవాణి కావడానికి అవకాశం దొరికింది. తప్పకుండా మరలా మరలా నాటకాలు ఇచ్చి మా కళాభివృద్ధికి తోడ్పడతారని వారిని మరీ మరీ తెలియజేసుకుంటూ.